బాలకృష్ణ అఖండ 2 పై మండిపడుతున్నారట బాలయ్య భార్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. బాలయ్య భార్య పురంధేశ్వరి బాలయ్య విషయంలో ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోదు. ఎందుకంటే అంత ఛాన్స్ కూడా బాలయ్య గారు ఇవ్వరు అని కూడా చెప్పొచ్చు. బాలయ్య గారు తీసే ప్రతి సినిమా కూడా ఇండస్ట్రీలో సూపర్ హిట్ అందుకుంటుంది. ప్రేక్షకులు అయితే ఇక బాలయ్య గారి సినిమా వచ్చిందంటే రచ్చ రచ్చ చేస్తారు. అలాంటి బాలయ్య గారిని పురంధేశ్వరి ఎలా ఎందుకు కోప్పడింది అనే విషయానికి వస్తే మాత్రం, మొన్నటి వరకు అఖండ 1తో దడదడలాడించిన బాలయ్య గారు ఊరుకోకుండా మరలా సినిమాలు తీస్తూనే ఉన్నారు. ఏకధాటిగా ఇలా షూటింగ్లో పాల్గొంటూనే ఉంటూ అటు రాజకీయ పరంగా ఇటు షూటింగ్ పరంగా ఉంటూ ఎప్పుడు కూడా ఇంట్లో స్థిరంగా ఒక నెల రోజులు ఉన్న దాఖలాలు కూడా లేవు బాలయ్య గారు. అలా పురంధేశ్వరి చాలా ఫీల్ అయిపోతున్నారట. కొద్ది రోజుల వరకు అఖండ 2 సినిమాకి షూటింగ్కి కొంచెం గ్యాప్ ఇస్తే బాగుంటుంది, అఖండ 2 సినిమాను పక్కకు పెట్టండి, కొద్ది రోజులు ఫ్యామిలీతో ఉండండి అంటూ కూడా బాలయ్య గారిపై చాలా చాలా మండిపడుతూ వస్తున్నారట పురంధేశ్వరి. ఇక తన మాట వింటాడా బాలయ్య? సినిమాలంటే చాలా ఇష్టం తనకి, యాక్టర్ అవ్వాలని చిన్నప్పటి కల ఇప్పటి వరకు నెరవేరింది కాబట్టి ఇక ఏమాత్రం కూడా ఊరుకోకుండా పురంధేశ్వరి మాట వినకుండా బాలయ్య గారు చేసే పని బాలయ్య గారు చేసుకుంటూనే పోతున్నారు. కానీ బాలయ్య గారి సినిమాలు ఆపేస్తే ఇక ఇండస్ట్రీ ఉంటుందా? ఉండదు. ప్రేక్షకులందరూ అభిమానులందరూ వాపోతూ ఉన్నారు. ఈ విషయం తెలుసుకొని పురంధేశ్వరి అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అంటూ కూడా బాలయ్య గారి ఫ్యాన్స్ కూడా ఆందోళన చెందుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఎన్ని ఏదేమైనా అఖండ షూటింగ్ మాత్రం అస్సలు ఆపేదే లేదు, తగ్గేదే లేదు అంటూ కూడా మస్తు జోరు మీద ఉన్నారట బాలయ్య గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.